హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక 3 రోజులు సెలవులు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ సెలవులు ఇస్తున్నారు, ఎక్కడెక్కడ ఈ సెలవులు ఇస్తున్నారు, ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే విద్యార్థులకు మరో శుభవార్త అందింది. ఇక ఈ వారంలో వరుసగా 3 రోజుల పాటు సెలవులు వచ్చే ఛాన్సులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ వారంలో స్కూళ్లకు శుక్రవారం నుంచి 3 రోజుల పాటు హాలిడే ఉండేలా వాతావరణం కనిపిస్తుంది. సెప్టెంబర్ 5 అంటే శుక్రవారం రోజున మిలాద్ ఉన్ నబీ పండుగ ఉన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో హాలిడే ప్రకటించారు. ఇక సెప్టెంబర్ 6వ తేదీన వినాయక నిమజ్జనాలు ఉంటాయి కాబట్టి హైదరాబాద్ వ్యాప్తంగా కూడా సెలవు ఉండే ఛాన్సులు కనిపిస్తున్నాయి. ఆ రోజున ఏపీలో కూడా హాలిడే ఇచ్చే ఛాన్సులు ఉన్నాయి. ఇక 7వ తేదీన ఆదివారం కాబట్టి గవర్నమెంట్ హాలిడే ఉంటుంది. ఇలా వరుసగా 3 రోజుల పాటు స్కూళ్లకు సెలవులు లభిస్తున్నట్లుగా తెలుస్తుంది.